హాయ్, హలో, నమస్తే. నేను మీ Venky. Welcome to Venky Tips and Tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే ఇండియన్ పోస్ట్ GDS నుంచి మీకు 21,413 పోస్టులకి భర్తీ చేయడానికి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనకందరికీ తెలిసిన విషయమే అనమాట. సంవత్సరానికి 2 సార్లు అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. ఈ నోటిఫికేషన్లో 21,413 పోస్టులు అయితే పెట్టడం జరిగింది. దీనికి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి 10వ తేదీ నుంచి అయితే ఆన్లైన్లో అప్లికేషన్లు స్టార్ట్ అయ్యాయి. 3వ తేదీ అంటే రేపు నెల 3వ తేదీ వరకు అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. ఈ జాబ్స్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి దయచేసి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడ ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళైతే వేరియస్ పోస్టులు ఏవైతే గ్రామీణ డాక్ సేవక్ అవి ఏంటంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అలాగే డాక్ సేవక్స్, ఇలా different types of category jobs అయితే ఈ నోటిఫికేషన్లో మనకు పెట్టడం జరిగింది. ఇందులో మీరు Indian post GDS online.gov.inలో అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. మీకైతే దీనికి వ్యాలిడ్ మొబైల్ నంబర్ మరియు ఈమెయిల్ అడ్రస్ అయితే కలిగి ఉండాలన్నమాట. నేను ఇందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 12,000 చిల్లర పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణకు సంబంధించి 8,000 చిల్లర పోస్టులు అయితే ఈ నోటిఫికేషన్లో అయితే భర్తీ చేస్తున్నారన్నమాట. ఇందులో మీరు డూప్లికేట్ ఆర్ మల్టిపుల్ అప్లికేషన్స్ కానీ లేదంటే ఏదైనా 2 అప్లికేషన్లు సబ్మిట్ చేస్తే అదైతే క్యాన్సిలేషన్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉందన్నమాట. మీరు ఫోటో మరియు సిగ్నేచర్ని అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది దీనికి అప్లై చేయడానికి. ఇతర ఏ డాక్యుమెంట్స్ కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకునే దానికైతే అవసరం లేదు. ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ వచ్చి 10వ తేదీ నుంచి 3వ తేదీ వరకు అయితే మనకు ఒక నెల దగ్గర దగ్గర ఒక నెల అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. రేపు నెల 3వ తేదీ వరకు అయితే ఆన్లైన్లో మీరు రిజిస్ట్రేషన్ మరియు అప్లికేషన్ సబ్మిట్ అయితే చేయవచ్చు. అలాగే మీకు కరెక్షన్ చేసుకోవడానికి అయితే రేపు నెల 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు అంటే 3 రోజులు అయితే మీకు కరెక్షన్ చేసుకోవడానికి అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. దానికంటే ముందుగా మనం ముందుగానే అన్ని కరెక్ట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సర్వీస్ కండిషన్స్ మరియు జాబ్ ప్రొఫైల్కి సంబంధించిన కొంచెం బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ఇవి రెగ్యులర్ పోస్టులు అంటే మీరు ఏదైతే ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులైతే మీరు పని అయితే చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు కొన్ని gds రూల్స్ అయితే ఇక్కడ మనకు పెట్టడం జరిగిందనమాట. ఇందులో మీకు ఏదైతే 4 అవర్స్ నుంచి 5 అవర్స్ అయితే వన్ డేలో అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది, 65 ఇయర్స్ వరకు అనమాట ఇందులో. అలాగే మీకు బీపీఎంస్ అనేవాళ్ళు ఆ ప్లేస్లోనే మీరు అకామిడేషన్ అయితే అలాట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏదైతే ఏ పోస్ట్ ఎక్కడ జాబ్ అయితే పొందుతారో ఆ ఊర్లోనే మీరు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇక్కడ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించి జాబ్ ప్రొఫైల్ అయితే చూద్దాము. ఇక్కడ day to day postal operations అయితే చేయాల్సి ఉంటుంది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అంటే మనకు తెలుసు కదా, పోస్ట్ ఆఫీస్ హెడ్ అనమాట. ఇక్కడ లోకల్లో ఉన్న దాంట్లో వాళ్ళు మార్కెటింగ్ మరియు ప్రమోషన్స్ అయితే చేస్తారు పోస్ట్ ఆఫీస్కు సంబంధించి. అలాగే వీళ్ళను ఎవరైతే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ మరియు డాక్ సేవక్ ఉంటారో వాళ్ళతో వాళ్ళు అన్ని పనులైతే చేయించాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఇతర ఏవైతే గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చే అన్ని సర్వీసులను అయితే వీళ్ళు ప్రజల్లోకి బాగా తీసుకువెళ్ళి ఆ పోస్ట్ ఆఫీస్ గ్రోత్కి అయితే పనిచేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ రెసిడెన్స్ మరియు అకామిడేషన్ వచ్చి ఏదైతే మీకు జాబ్ వస్తుందో ఆ ప్లేస్లోనే మీరు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మీరు వేరే ప్లేస్లో ఉండి ఇక్కడ జాబ్ అయితే చేసేదానికి ఉండదు. ఇది మనకు ముందుగానే తెలిసిందే. ఇది కొన్ని ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించి కొన్ని జాబ్ ప్రొఫైల్ అనమాట. ఎందుకంటే వాళ్ళే ఆ లోకల్లో ఉన్న పోస్ట్ ఆఫీస్కి హెడ్గా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళే చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఏదైతే బ్రాంచ్ ఆఫీస్లో వర్క్ చేస్తుంటారో అక్కడైతే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించి జాబ్ ప్రొఫైల్ అయితే ఇప్పుడు చూద్దాము. ఇక్కడ వాళ్ళు కూడా సేల్ ఆఫ్ స్టాంప్స్, స్టేషనరీ అలాంటి వర్క్స్ అయితే చేయాల్సి ఉంటుంది. Delivery of mail at door step, ఏవైతే పోస్ట్ ఆఫీస్ నుంచి వస్తాయో వాటిని ప్రజల వద్దకైతే వెళ్ళి ఇవ్వవలసి అయితే ఉంటుందన్నమాట. పోస్ట్ కార్డులు కానీ లేదంటే ఇతర ఏవైతే పోస్టులు వస్తాయో అవి. అలాగే వీళ్ళు పోస్ట్ మాస్టర్ లేనప్పుడు వీళ్ళు ఆ ప్లేస్లో అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే కొన్ని బీపీఎం మరియు ఇతర నాన్ అవైలబిలిటీ ఆఫ్ బీపీఎం ప్లేస్లో ఆ టైంలో వర్క్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అలాగే కొన్ని సూపీరియర్ వర్క్స్ ఏవైతే ఎంఓ, ఐపీఓ, ఏఎస్ఓ, ఎస్పీఓఎస్ మిగతా ఇతర క్యాడర్లో ఉన్న వాళ్ళు ఏదైనా వర్క్స్ చెప్తే అవి కూడా అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. వీళ్ళు కూడా ఎక్కడైతే ఆ బ్రాంచ్ ఆఫీస్ కన్సర్న్లోనే ఖచ్చితంగా ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట, ఎప్పుడు జాబ్ వచ్చిన ఆ ప్లేస్లోనే. అలాగే డాక్ సేవక్స్ వీళ్ళైతే మనకు పోస్ట్ మ్యాన్లుగా అయితే పరిచయం. వీళ్ళు రైల్వే మెయిల్ సర్వీసెస్, అలాగే ఇతర పోస్ట్ కార్డ్ డెలివరీ మరియు ఇతర వర్క్స్ అయితే ఏవైతే బిఓ అలాట్ చేస్తారో ఆ వర్క్స్ అయితే వీరు చేయాల్సి ఉంటుంది. అలాగే కొన్ని రైల్వే మెయిల్ సర్వీసులలో కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది అనమాట. వీళ్ళు ప్రతి ఒక్కటి హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే పోస్ట్ మాస్టర్ మరియు అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్ మరియు ఇతర వేరే లెవెల్లో ఉన్న వాళ్ళు వీళ్ళకి ఏదైనా వర్క్ చెప్తే అవి కూడా చేయాల్సి ఉంటుంది. వీళ్ళు కూడా విత్ ఇన్ the BO జ్యూరిడిక్షన్లో అయితే పని చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు ఎమోలియంట్స్ అండ్ అలవెన్సెస్ అంటే శాలరీ ఎంతవరకు వస్తుందంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వచ్చి దాదాపు 12,000 నుంచి 29,380 పే స్కేల్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ డియర్నెస్ అలవెన్స్ అలాగే ఇతర ఎమోలియన్స్ కలిపి మీకు దాదాపు 18,000కు పైన శాలరీ అయితే రావడం జరుగుతుంది. అలాగే మీకు ఇయర్లీ 3% ఆఫ్ యాన్యువల్ ఇంక్రిమెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు ఇతర ఏవైతే స్కీమ్స్, నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఇవి ఉన్నాయో అవి అయితే మీకు వర్తిస్తాయి. అలాగే ఇక్కడ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి నేను చెప్పినట్టు అప్పుడే 18,000 నుంచి 40,000 వరకు శాలరీ అయితే ఉంటుంది. అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ లేదంటే డాక్ సేవక్కి దాదాపు 15,000 పైన నుంచి 25,000, 30,000 వరకు అయితే శాలరీ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఎలిజిబిలిటీ కండిషన్ అయితే చూద్దాం. ఇప్పుడు మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. మాక్సిమం 40 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, అలాగే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ అయితే ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే లేదనమాట. వాళ్ళు 18 టు 40 అయితే చేసుకోవచ్చు. ఇక్కడ పర్సన్స్ విత్ డిజేబిలిటీ వాళ్ళకి 53 ఇయర్స్ వరకు చేసుకోవచ్చు. డిజేబిలిటీ ప్లస్ పీడబ్ల్యూడి లేదంటే ఎస్సీ, ఎస్టీ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ 15 ఇయర్స్ అయితే ఆ ఏజ్ లిమిట్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ 55 ఇయర్స్ వరకు అయితే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే చూద్దాం. మనకు మెయిన్ కావాల్సింది 10th standard అనమాట. అంటే 10వ తరగతి చదివి ఉంటే చాలు. మరియు దాంట్లో వచ్చిన మార్క్స్ బేస్ చేసుకుని మనకైతే ఈ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ అయితే ఉండదు దీనికి. మనకు 10thలో ఎన్ని మార్క్స్ అయితే వస్తాయో దాన్నే బేస్ చేసుకొని మనకు ఆ జాబ్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే ఇవి కొన్ని లోకల్ లాంగ్వేజ్ అయితే కలిగి ఉండాలి. ఏదైతే మనకు ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో తెలుగు అయితే ఉండాలన్నమాట. ఇతర క్వాలిఫికేషన్ వచ్చి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. అలాగే మా సైకిల్ అయితే తొక్కగలగాలన్నమాట. అలాగే ఇక్కడ రిజర్వేషన్ వచ్చి యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ అయితే మీకు రిజర్వేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే ఇతర క్యాస్ట్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఆ సర్టిఫికేట్స్ అయితే రిజర్వేషన్ అయితే సర్టిఫికేట్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. 10% వచ్చి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఆటోమేటిక్గా రిజర్వేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఈడబ్ల్యూఎస్ మరియు క్యాస్ట్ సర్టిఫికెట్లు అయితే ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ముందుగానే వాటిని రెడీ చేసుకోవాల్సిందిగా నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు ఇక్కడ కొన్ని జీడిఎస్కు సంబంధించి డిజేబిలిటీ సూటబిలిటీ కూడా అయితే మనకు చూపించడం జరిగింది. బీపీఎంకి లో విజన్ ఉన్న అలాంటి కొన్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఈ విధంగా చూపించడం జరిగింది. మీరు ఎలా అప్లై చేసుకోవచ్చు అంటే indiapostgds.online.gov.inలో అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. అలాగే అక్కడ మీకు అప్లికేషన్ సెలక్షన్ ఆఫ్ పోస్ట్ అన్ని అయితే అక్కడే మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఇది సెలక్షన్ క్రైటీరియా అయితే ఇప్పుడు చూద్దాము. ఇందులో మీకు ఏదైతే system based generated merit list అయితే మనకు రావడం జరుగుతుంది. ఎవరికైతే 10thలో హైయెస్ట్ మార్క్స్ అయితే వచ్చి ఉంటాయో వాళ్ళకే ఈ జాబ్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఎటువంటి వేరే ఇతర క్వాలిఫికేషన్ అయితే మీకు పరిగణలోకి తీసుకోరు. ఓన్లీ 10thలో ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ వచ్చి ఉంటాయో వాళ్ళనే ఈ జాబ్ లేకైతే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కొందరికి గ్రేడ్స్ వస్తే వాళ్ళని ఏ విధంగా మల్టిప్లై చేసుకోవాలనేది మీరైతే గమనించవచ్చు. A1 ఉన్న వాళ్ళకి 10 into 9.5 అంటే 95 మార్క్స్గా వాళ్ళైతే క్యాల్కులేట్ చేసుకొని అందులో వేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం పర్సంటేజ్ వేస్తే మనకు ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఇక్కడ వాటికి సంబంధించి మీరు డీటెయిల్స్ అయితే గమనించవచ్చు. A1, B1, C1 కొన్ని ఏదైతే కొన్ని సంవత్సరాలకు 10th marks మెమోస్లో మనకు మార్క్స్ కాకుండా గ్రేడ్స్తో అయితే ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రెండు వాటిలలో కూడా. కాబట్టి వాళ్ళైతే ఈ విధంగా మల్టిప్లై చేసి మార్క్స్ అయితే 100కి అయితే అక్కడ వేయాల్సి ఉంటుందన్నమాట. ఇందులో ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ అయితే పొంది ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ జాబ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. కొన్ని తర్వాత కొన్ని ఏదైతే ఢిల్లీ మరియు ఇతర తమిళనాడు వాటిలలో కొన్నిసార్లు గ్రేడ్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. వాటిని కూడా మీరు ఈ విధంగా క్యాల్కులేట్ చేసి వాటిని అయితే వేసుకోవాల్సిందిగా మీకు చెప్తున్నాను. అలాగే 66.6% అనేది తమిళనాడు వాళ్ళకైతే డైరెక్ట్గా వేయడం జరుగుతుంది. మీకు ఇక్కడ మెరిట్ లిస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది ఇప్పుడు ఏ ఆర్డర్ వైజ్ పెడతారంటే డేట్ ఆఫ్ బర్త్ ఓల్డ్ ఏజ్ ఏదైతే మనకు సేమ్ మార్క్స్ వచ్చింటాయో అటువంటి సందర్భాల్లో డేట్ ఆఫ్ బర్త్ అయితే మనకు హైయర్గా తీసుకోవడం జరుగుతుంది. అలాగే SC women, ST female, SC transgender women మరియు ఇతర ఏదైతే అన్రిజర్వ్డ్ మేల్ అయితే లాస్ట్లో అయితే ఉండడం జరుగుతుంది అనమాట. ఏదైనా ఇతర అడిషనల్ క్రైటీరియా కూడా వాళ్ళు యాడ్ చేసేదానికైతే ఛాన్స్ ఉంది. అలాగే వాళ్ళు 10th mark list ప్రకారమే అన్ని డీటెయిల్స్ అయితే మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిని చూసి కరెక్ట్గా అయితే ఎంటర్ చేయండి. లేదంటే మీరు కరెక్షన్ పెట్టుకోవాలంటే ప్రతి కరెక్షన్కి 100 రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు ఫిజికల్ వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ వచ్చి ఎవరైతే సెలెక్ట్ అయి ఉంటారో వాళ్ళను మాత్రమే వాటిని ఫిజికల్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు. విత్ ఇన్ 15 డేస్లో మీరు ఆ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అందులో మీకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే ఏదైతే self attested 2 sets of xerox copies మరియు మార్క్ షీట్, అలాగే identity proof, caste certificate, PWD certificate, EWS, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్, అలాగే మెడికల్ సర్టిఫికేట్, తర్వాత ఏదైతే సర్టిఫికేట్ సర్వీస్ ఉంటే ఆ సర్టిఫికేట్ అయితే మీరు పొందాల్సి ఉంటుంది. ఇవి మనకు నెక్స్ట్ జాబ్ వచ్చిన తర్వాత కావాల్సిన సర్టిఫికేట్లు అనమాట. ఏదైతే మనకు provisional certificate, provisional job appointment ఇస్తారో దాని తర్వాత మీరు ఆఫర్ ఆఫ్ ప్రొవిజనల్ ఎంగేజ్మెంట్ ఉంటుందో అప్పుడు మీరు 3 డేస్ అయితే బేసిక్ ట్రైనింగ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మీకు 30 డేస్ వచ్చి జాయినింగ్ అయ్యేదానికి మీకు టైం అయితే ఇవ్వడం జరిగింది. ఈ రెండు కండిషన్స్ని ఎవరైతే ఇది చేసుకోరో, ఈ కండిషన్స్ని ఎవరైతే ఒబే చేయరో వాళ్ళనైతే వాళ్ళు సెలెక్ట్ అయినా కూడా వాళ్ళనైతే టెర్మినేట్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ క్యాండిడేట్ ఎవరు ఉంటారో వాళ్ళకైతే ఆ జాబ్ అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇక్కడ జాబ్ వచ్చిన తర్వాత కూడా జాయిన్ అవ్వకుండా ఉంటే, లేదంటే కొన్ని కండిషన్స్ అయితే పెట్టడం జరిగింది. ఆ కండిషన్స్ని ఒబే చేయకుంటే మీరు జాబ్లోంచి మిమ్మల్ని వెంటనే నెక్స్ట్ క్యాండిడేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఏంటంటే fail to turn up with designed authority. మీరు ఏదైతే మనకు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళ దగ్గర అయితే వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దానికి ఫెయిల్ అయినా కూడా మిమ్మల్ని నెక్స్ట్ క్యాండిడేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెరిఫికేషన్ అన్సక్సెస్ఫుల్ అయితే అలాంటి వాళ్ళను కూడా, అలాగే జాయినింగ్ ఫార్మాలిటీస్ ఎవరైతే ఒబే చేయకుండా ఉంటారో వాళ్ళను కూడా అనమాట. అలాగే 30 డేస్లో, విత్ ఇన్ 30 డేస్లో ఎవరైతే ఆ జాబ్లో జాయిన్ అవ్వకుండా ఉంటారో ఆ ప్లేసుల్లో నెక్స్ట్ పర్సన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దాదాపు షార్ట్ లిస్ట్ వచ్చి మనకు జూలై లాస్ట్ వరకు, సారీ జూన్ లాస్ట్ వరకు అయితే మనకు ఈ షార్ట్ లిస్ట్లు అయితే వస్తూనే ఉంటాయన్నమాట. దాదాపు లాస్ట్ టైం మనకు 6 మెరిట్ లిస్టులు అయితే రావడం జరిగింది డిసెంబర్ వరకు. లాస్ట్ 2024 జూలైలో వదిలిన నోటిఫికేషన్లో అయితే మనకు డిసెంబర్ వరకు 6 షార్ట్ లిస్టులు అయితే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ రిమైనింగ్ ఈ ఖాళీస్ అయితే ఈ విధంగా 21,413 పోస్టులతో అయితే భర్తీ చేస్తున్నారు. ఏవైతే లాస్ట్ టైం రిక్రూట్ కాని వాటికి, లేకుంటే ఇతర కారణాలతో జాయిన్ అవ్వని వాటికి కూడా మనకు ఈ నోటిఫికేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఈమెయిల్ ఐడి మరియు మొబైల్కే ఈ ఒకవేళ సెలెక్ట్ అయినా కూడా రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఫోన్ కాల్స్ కానీ లేదంటే ఏ ఇతర కమ్యూనికేషన్ ద్వారా మీకైతే వాళ్ళు ఈ జాబ్స్ సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వరు. మీరు ఆన్లైన్లో అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మెరిట్ లిస్ట్ కానీ లేదంటే ఇతర ఏవైతే అప్డేట్స్ కానీ, లేదంటే మీ ఫోన్ మరియు మీ మెయిల్కి అయితే మెయిల్ అయితే రావడం జరుగుతుంది అనమాట. మీరు సెలెక్ట్ అయిన తర్వాత లేదంటే ఏ అప్డేట్ వచ్చినా మీ మెయిల్కి అయితే రావడం జరుగుతుంది అనమాట. అలాగే మీరు ఈ నోటిఫికేషన్ అప్లై చేసినప్పుడు ఏదైనా కరెక్షన్స్ ఉంటే 3 డేస్ అయితే కరెక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఫీ వచ్చి మీరు 100 రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే జనరల్ క్యాండిడేట్స్ మరియు ఇతర ఉమెన్ క్యాండిడేట్స్ కానీ పీడబ్ల్యూడి, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే దీనికైతే ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఫీ అయితే పే చేయాల్సిన అవసరం లేదనమాట. అలాగే మీరు ఒకసారి ఫీ పే చేసిన తర్వాత మీకు రీఫండ్ అయితే రాదు. కాబట్టి మీరు 5 వేకెంట్లకి అంటే సారీ, మీకు ఈ మీ కేటగిరీలో మనకు ఏ డివిజన్కి అప్లై చేస్తున్నామో ఆ డివిజన్లో ఎన్ని పోస్టులు ఉంటాయని వాటికైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. వేరే డివిజన్ కానీ వాటికి అప్లై చేసుకునే దానికి అవసరం ఉండదు అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ డివిజన్కి సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ పోస్టులన్నీ అన్నీ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇది వీటికి సంబంధించిన కొన్ని సర్టిఫికేట్స్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈడబ్ల్యూఎస్ కానీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఇతర సర్టిఫికేట్లను అయితే మీరు పొందాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చి నేను ఆల్రెడీ మీకు చెప్పాను. Indian post GDS online .inలో అయితే మీరు .gov.inలో అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు మొబైల్ నంబర్ అలాగే మెయిల్ ఐడి అయితే ఓటీపీతో అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డ్, ఇతర 10th mark list సంబంధించి డీటెయిల్స్ అయితే కూడా మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు ఆల్రెడీ చెప్పాను, 100 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అది ఓన్లీ జనరల్ క్యాండిడేట్స్కే, ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ క్యాండిడేట్స్కి, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే ఇదైతే ఫ్రీగా ఉంటుంది అనమాట. మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ని అయితే సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు లాగిన్ అయ్యి తర్వాత ఏ డీటెయిల్స్ మీరు చెక్ చేయాలన్నా మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే కావాలన్నమాట. Applicants who are exempted for the fee, they should be apply online for free అనమాట. వాళ్ళు ఫ్రీగా అయితే ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవచ్చు. అలాగే ఇతర కొన్ని కండిషన్స్ అయితే మీరు ఇక్కడైతే చూడొచ్చు అనమాట. ఏదైతే ఒకరు ఐదు పోస్టులు సెలెక్ట్ చేసుకుంటే ఐదు వాటికి సెలెక్ట్ అయ్యారంటే ఫస్ట్ది మాత్రం వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు రీసెంట్ ఫోటోగ్రాఫ్ వచ్చి డాక్యుమెంట్స్ అప్లోడ్లో 50 KB, 20 KB below అయితే ఫోటో మరియు సిగ్నేచర్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరి ఇతర సర్టిఫికెట్లు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సిన పని లేదు. ఇది మనకు లోకల్ లాంగ్వేజెస్ ఏ ఏ స్టేట్లో ఏ ఏ లోకల్ లాంగ్వేజ్ అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్లో మనకు తెలుగు మరియు ఇతర కేరళ వాళ్ళ మలయాళంకి సంబంధించి ఎవరెవరి లోకల్ లాంగ్వేజ్ వాళ్ళకైతే ఇక్కడ పెట్టడం జరిగింది. తెలంగాణకు సంబంధించి కూడా మనకు తెలుగు అయితే లోకల్ లాంగ్వేజ్ కాబట్టి అది ఖచ్చితంగా తెలిసి ఉండాలన్నమాట. 10th mark లిస్ట్లో పాటు 1 నుంచి 10వ తరగతి లోపల వాళ్ళు ఆ 10th దాన్ని అయితే తెలుగు లోకల్ లాంగ్వేజ్ అయితే కలిగి ఉండాలి. ఇవి ఇతర దీనికి సంబంధించిన సర్టిఫికెట్స్ అన్నమాట. ఏవైతే మనకు అవసరమవుతాయో తర్వాత ఇది ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్, ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మరియు ఇతర పీడబ్ల్యూడి సర్టిఫికేట్ లాంటి అన్ని సర్టిఫికెట్లు అయితే మీరు ఆ డిపార్ట్మెంట్ నుంచి పొందాల్సి ఉంటుంది. అప్పటికప్పుడు తీసుకోవాలంటే కష్టం కాబట్టి ముందే వాటిని రెడీ చేసుకోవడం నా దృష్టిలో బెస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇది ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనమాట. ఇంకా ఈ వీడియోలో నేను అన్ని డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరూ, అంటే 10వ తరగతి చదివిన ప్రతి ఒక్కరూ ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకొని జాబ్ పొందుతారని ఆశిస్తున్నాను. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ గుడ్ లక్. ఖచ్చితంగా జాబ్ అయితే పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే ఈ నోటిఫికేషన్కి ఎలా అప్లై చేయాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను. ఎలా అప్లై చేసుకోవాలి, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మొత్తం డీటెయిల్స్ అయితే నేను ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకైతే ఇంటిమేట్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుని జాబ్ అయితే పొందేదానికి అవకాశం ఉంటుంది. చాలా మందికి తెలియదు కాబట్టి వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోని మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకో 10 మందికి అవసరం ఉన్న వాళ్ళకైతే వెళ్తుందన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి జాబ్స్కి సంబంధించి, స్కీమ్స్కి సంబంధించి మరియు ఇన్ఫర్మేషన్కి సంబంధించి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.